Hi friends, this is Radha advocate from Rayadurgam. ఈరోజు మన లా పాయింట్స్లో మరొక కొత్త ఇంట్రెస్టింగ్ పాయింట్తో నేను మీ ముందుకు వచ్చానండి. భార్య భర్త పైన కేసు, మెయింటెనెన్స్ కేసేసి మెయింటెనెన్స్ పొందటం మనం చాలా కేసులలో వినింటారు, చూసింటారు. కానీ భర్త కూడా భార్య పైన మెయింటెనెన్స్ కేసేసి మెయింటెనెన్స్ పొందటం అనేది మనకు మీకు చాలామందికి తెలియకపోవచ్చు. ఈరోజు మన లా పాయింట్స్లో మనం ఈరోజు షేర్ చేసుకునే పాయింట్ అయితే అదే అండి. మనకు సెక్షన్ 24 హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 ప్రకారము భార్య పైన భర్త కూడా మెయింటెనెన్స్ కేసేసి మెయింటెనెన్స్ అనేది పొందవచ్చండి. అది కూడా వాటికి కూడా కొన్ని టర్మ్స్ కండిషన్స్ అనేది ఉంటాయండి. అది కూడా భార్య ఆర్థికంగా వెల్ సెటిల్డ్ అయి ఉండి తను ఆర్థికంగా శక్తివంతురాలై ఉండాలండి. అండ్ భర్త అట్ ఏ టైం తనకు ఆర్థికంగా సంపాదించే కెపాసిటీ లేకుండా ఉంటే, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా పర్సనల్ ఇష్యూస్ వల్ల, సో అలాంటి టైంలో భార్య సహకరించకపోతే అలాంటి టైంలో మాత్రమే భర్త అనేవాళ్ళు భార్య పైన మెయింటెనెన్స్ కేసు వేసి మెయింటెనెన్స్ అనేది పొందవచ్చండి. సో ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఒకవేళ ఇలాంటి వాటిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. అండ్ ఏ టైంలో అంటే ఆ టైంలో కాల్స్ చేయొద్దండి, నాకు ఇబ్బంది అవుతుంది, నాకు ఒక ఫ్యామిలీ ఉంది. సో ఇంకా ఇలాంటి అప్డేట్స్ కావాలన్నా లేదంటే మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ ప్రాబ్లమ్ని మెసేజ్ చేయండి, హాయిలు బాయిలు పెట్టద్దు, ప్రాబ్లమ్ని మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తానండి. Thank you.